కుంచెపు రాంబాబు గారు అనే వ్యక్తి ఒక ఉద్యమకారుడైన ఉద్యమాల నుంచి పుట్టి పెరిగి అక్కడ నుండి మరలా జనజీవన స్రవంతిలోకి వచ్చేసి ఇక్కడ ఒక బిజినెస్, రియల్ ఎస్టేట్ అనే బిజినెస్ లోకి ఎంటర్ అయ్యేసేసి ఎంతో మందికి ఉపాధినిచ్చి పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఆయన ఎంతో మందికి ప్రోత్సాహం ఇచ్చేసి ఉపాధిని ఇచ్చేసేసి చేశారు. వారు చాలా గొప్పగా రియల్ ఎస్టేట్ బిజినెస్ లో ఉన్నత స్థితికి ఎదిగారు. ఎంతో మంది ఇక్కడ నుండే పది సంవత్సరాల నుంచి అంతా నేర్చుకుని బయటకు వెళ్ళిన వాళ్ళే తప్ప ఇక్కడ సంస్థ అద్భుతంగా రాణిస్తూ ఉంది. ప్రతిరోజు కూడా వీరు యాభై అరవై మంది డైరెక్టర్లు, వంద మంది డైరెక్టర్లు ఉన్నా కూడా ప్రతిరోజు కూడా నిత్యం ఇక్కడ భోజన భోజనం కల్పిస్తున్నారు ప్రతి ఒక్కరికి కూడా. ఈ వీరి యొక్క జీవితం అంతా కూడా కష్టాల నుంచి వచ్చినా కూడా వారు ఎంతో మందికి ఉపాధినిచ్చేసి అందరినీ పైకి తీసుకురావాలని చేస్తున్నారు. వీరు ఇరవై మూడు వెంచర్ల వరకు కూడా వేసేసి దిగ్విజయంగా కూడా పూర్తి చేసేసారు. ఆ విధంగా ముందుకు పోతూ ఉన్నారు. ఈ మున్ముందు కూడా వీరు అన్ని రంగాల్లో విజయం సాధించాలని కోరుకుంటున్నాం. వారి యొక్క ఏడో తారీఖు బర్త్డే ఘనంగా జరిపి ఆ దిగ్విజయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you very.